హలో వ్యూయర్స్, ఒక సర్ప్రైజింగ్ గేమ్ competition గురించి నేను ఈరోజు తెలుసుకున్నా. సో జస్ట్ షేర్ చేయాలనిపించింది. మీకు కూడా ఇది నచ్చితే, కొత్తగా ఉంటే లైక్ చేయండి. మనం జనరల్గా ఏవైనా కాంపిటీషన్స్, పోటీలు అంటే running race, musical chair, singing competition లేదా ఏదైనా ఆడటం, పని చేయటం, జీకే క్వశ్చన్స్, ఎనీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయటం అనుకుంటాం కదా. కానే కాదు, ఇది కంప్లీట్గా డిఫరెంట్. జస్ట్ గెస్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ తెలిసి సర్ప్రైజ్ అయ్యాను, కానీ ఇది అందరికీ అవసరం. ఇప్పుడున్న కల్చర్, లైఫ్ స్టైల్కి ఇది చాలా మంచిది. అందరూ ఈ competition పెడితే హెల్త్, మెంటల్గా, ఫిజికల్గా కూడా బాగుంటుంది. కంట్రోలింగ్ అండ్ పేషెన్స్ పెరుగుతాయనిపించింది. గెస్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇంతకీ ఏమిటి ఆ పోటీ అంటే, ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చోవడం, ఏ మాత్రం కష్టపడకుండా ఉండటం. దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్, గంటన్నర ఖాళీగా కూర్చోవాలి. నిద్రపోవటం కానీ, ఫోన్ వాడటం, టీవీ చూడటం, మ్యూజిక్ వినటం, మాట్లాడటం వంటివి ఏమీ చేయకూడదు. బాగుంది కదా. ఇది దక్షిణ కొరియాలో పని లేకుండా ఖాళీగా ఉండటంని వెనకబడినట్లుగా భావించి అందరూ ఎప్పుడూ బిజీగా ఏదో ఒక పని చేస్తూ ఒత్తిడికి గురవుతున్నారంట. అప్పుడు ప్రజలు స్ట్రెస్, ఒత్తిడిని తగ్గించేందుకు వూప్స్ యాంగ్ అనే visual artist space out competition పేరుతో ఈ పోటీ పెట్టి, కొన్ని రూల్స్ పెట్టి ఖాళీగా కూర్చోగలిగిన వారికి ట్రోఫీ ఇస్తున్నారంట. అలా ఖాళీగా ఉన్న టైంలో వారి గుండె వేగం కూడా స్టేబుల్గా, నిలకడగా, నార్మల్గా ఉండాలి అంట. పోటీదారుల్ని అన్ని రకాలుగా పరీక్షించి అలా ఉన్న వారికే విన్నర్స్గా ప్రకటిస్తున్నారంట. ఇయర్లీ వన్స్ నిర్వహించే ఈ పోటీల్లో, కాంపిటీషన్లో ఎయిట్ ఇయర్స్ నుంచి ఎయిటీ ఇయర్స్ వరకు, అంటే ఎనిమిది ఏళ్ల నుండి ఎనభై ఏళ్ల వరకు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. బాగుంది కదా ఈ పోటీ. అందరూ ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలనే కదా పోటీ పడతారు. ఈ పోటీ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఆలోచించండి. నచ్చితే like, share and subscribe please.